అపోస్తులు ఎప్పుడైనా ఉపవాసం ఉన్నారా? ఉపవాస ప్రార్థనలు చేశారా? అపోస్తుల యొక్క జీవితంలో, వారి పరిచర్యలో, వారి ప్రార్థనా జీవితం ఎలా ఉంటుంది, వారి ఉపవాస ప్రార్థనా జీవితం ఎలా ఉంటుంది, ఎలా వారు ఉపవాసం ఉండేవారు అనేది, దేవుని ఆత్మను ఎలా పొందుకోగలుగుతున్నారు, అనేకులను ఎలా రక్షించగలుగుతున్నారు అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. నాకు నచ్చినటువంటి అంశాలలో, చాలా బాగా నచ్చిన అంశాల్లో ఇది కూడా ఒకటి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చివరి వరకు చూస్తే మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారు. మంచి వీడియో చివరి వరకు చూడండి. అద్భుతమైనటువంటి అంశాలు దీంట్లో వివరించబోతున్నాను. ఉపవాస ప్రార్థన అనేది బైబిల్ నేర్పించిన పాఠం, యూదులు చేసేటువంటి ఆచారం. యూదుల ప్రార్థన నుంచే హిందూయిజంలోకి, ఇస్లాంలోకి, ఇతర మతాలలోకి ఉపవాసం అనే కాన్సెప్ట్ వెళ్ళింది. కొన్ని రిలీజియన్స్లో ఉపవాసం కాన్సెప్ట్ అనేదే ఉండదు. కొన్ని రిలీజియన్స్లో మాత్రం ఈ ఫాస్టింగ్ ప్రేయర్ అనేది ఉంటుంది. దానికి మూలం మాత్రం ఈ బైబిల్ నుంచి వచ్చినటువంటి యూదుల ఆచారమే. అయితే ఇప్పుడు అపోస్తుల గురించి కదా మనం మాట్లాడేది అంటే, అపోస్తులు ఉపవాస ప్రార్థనలు చేసేవారా అంటే వారు యూదుల ఆచారాలు, ధర్మశాస్త్రాలు పాటించారేమో, అప్పుడు పద్ధతి ప్రకారం పాత విధానాలు పాటించి ఉండొచ్చేమో. కానీ ఇప్పుడు ఈ ఉపవాస ప్రార్థన మాత్రం యేసుక్రీస్తు శిష్యులు, అపోస్తులు చేయలేదు. మేమెందుకు దెయ్యాలను వెళ్ళగొట్టలేకపోతున్నాం అని శిష్యులు అడిగినప్పుడు అది ఉపవాస ప్రార్థన ద్వారానే జరుగుతుంది అని మత్తయి సువార్త పదిహేడు ఇరవై ఒకటిలో యేసుక్రీస్తు వారు చెబుతారు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వాక్యాలు చూడండి. ఈ పరిసయ్యులు యేసుక్రీస్తు వారిని అడుగుతారు, మీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండరు, తరచుగా ఉపవాసం ఎందుకు ఉండడం లేదు అని ప్రశ్న చేస్తారు. అంటే అంతంత మాత్రంగానే ఉండేది వారి ప్రార్థనా జీవితం, అంతంత మాత్రంగానే ఉండేది వారి ఉపవాస జీవితం. అది కూడా నామకార్థంగా అయ్యుండొచ్చు. గెత్సెమనే తోటలో కూడా యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయమంటే పడుకున్న స్థితిలో ఉన్నారు వాళ్ళు. అలా యూదులు చేసే నామకార్థ ఉపవాస ప్రార్థనలా కాకుండా ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో, ఎలా ఉండాలో, ఎలాంటి పనులు చేయాలో అనే విషయాన్ని యేసుక్రీస్తు వారు బోధించారు. శిష్యులకు కూడా అది నేర్పించారు. అపోస్తులైన పేతురు కూడా ఉపవాసం ఉన్నప్పుడు ఆకలితో భోజనం చేయాలనుకుంటాడు. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం పదో వాక్యం. వారంతగా చదువుకోలేదు, చిన్నవారు, పైగా ప్రార్థనా జీవితం తక్కువ, ఉపవాస ప్రార్థన అనేది అసలే లేదు, నామకార్థంగా బ్రతికేటువంటి జీవితంలో ఉన్నారు. అలాంటి వ్యక్తులను దేవుడు ఎన్నుకున్నాడు, అలాంటి వ్యక్తులను అపోస్తులుగా చేశాడు. అలాంటి వారు ఏం చేయగలరు, ఎలా చేయగలరు, ఏం చేస్తారో కూడా తెలియదు. అలాంటి శిష్యులు ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఉన్నంతసేపు కూడా వారు అలా చలామణి అయ్యారేమో. యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత వారు ఏం చేయగలరు, ఎలా చేయగలరు, ఏం చేస్తారో కూడా తెలియదు. యేసుక్రీస్తు వారు మరణ బలియాగం అనేది జరిగింది. పునరుద్ధానుడై తిరిగి మరలా లేచాడు. అలా పునరుద్ధానుడై లేచిన తర్వాత నలభై రోజుల వరకు కూడా శిష్యులకు కనబడుతూ వారికి అనేక విషయాలు బోధిస్తూ తన చివరి మాటలు, చిట్ట చివరి మాటలు ఏం చెప్పారో తెలుసా? ముఖ్యమైన ఒక విషయం ఆజ్ఞాపించాడు. ఏంటంటే, మీరు యెరూషలేము నుంచి వెళ్లకుండా నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. అటు పిమ్మట మీరు పరిశుద్ధాత్మతో నింపబడి శక్తిగల క్రైస్తవులు అవుతారు. భూదిగంతముల వరకు సువార్త ప్రకటిస్తూ నాకు సాక్షులై ఉంటారు. సమస్త జనులకు బాప్తీసమిస్తూ వారిని క్రైస్తవులుగా చేస్తారు. కనుక కనిపెట్టండి, అప్పుడే సువార్తకు పోకండి అని ఆజ్ఞాపించాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో ఈ అపోస్తులు చేసినట్లు కూడా మనకు కనబడుతుంది.
వారు యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత మేడ ఎక్కారు, మేడ ఎక్కిపోయారు. దాదాపు నూట ఇరవై మంది దాదాపుగా కూడుకున్నారు. ఏక మనస్సుతో స్తుతించారు, ప్రార్థించారు, కనిపెట్టారు. మొత్తం పది రోజుల వరకు కనిపెడుతూనే ఉన్నారు. నిద్రాహారాలు మర్చిపోయారు. తలలు పైకెత్తి ప్రభువు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మ శక్తి కోసం అర్థించారు. పదవ రోజున ఒక అద్భుతమే జరిగింది. పరలోకం నుంచి దిగివచ్చిన ఒక మహా అద్భుతాన్ని వాళ్ళు అనుభవించారు. పదవ రోజున మేడగదంతా కూడా గొప్ప శబ్దంతో నిండిపోయింది. అగ్ని నాలుకలు దిగి వచ్చినట్లుగా కనబడింది. దేవుని శక్తిని అనుభవించారు. మహిమ ప్రకాశం కనబడింది. అగ్ని దిగి వచ్చినట్లు ఆ అగ్నిని అనుభవించారు. వాళ్ళ నాలుకల మీద అగ్ని దిగి వచ్చింది. అందరూ పరిశుద్ధాత్మతో నిండిపోయారు. అన్య భాషలు మాట్లాడుతూ శక్తితో నిండిపోయారు. ఇదేంటి ఈ వింత అని అనేక మంది వేల ప్రజలు చూడడానికి వచ్చేశారు పరుగున. కొందరు వీరితో పాటు దేవుణ్ణి మహిమపరిచారు. మరికొందరు అబ్బురపోతూ ఆశ్చర్యపడుతూ ఎటూ తోచక ఉండిపోయారు. కొందరు మిడిమిడి జ్ఞానంతో వెక్కిరించారు. వీరికి మత్తేమైనా ఎక్కిందా, కొత్త మద్యమేదైనా తాగి ఊగుతున్నారా అని అవహేళన కూడా చేశారు. చాలామంది ఆశ్చర్యపోయారు, నిర్వీర్యపోయారు. మా భాషలు ఎలా తెలుసు? మేము మాట్లాడుకునే మా దేశ భాషలు వీరు మాట్లాడుతున్నారేంటి? వీరు మన ప్రాంతపు వారు కాదు కదా అని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. అలా ఉండిపోయారు. అలా అలాంటి పరిస్థితుల్లో ఆత్మపూర్ణుడైన అపోస్తులుడైన పేతురు లేచి యోవేలు గ్రంథంలోని అంత్యకాలపు నాటి ప్రవచనాలు, వాటి నెరవేర్పుల గురించి మాట్లాడుతూ క్రీస్తును గురించిన సువార్త ప్రకటించగానే విన్నవారి హృదయాలు గుచ్చబడ్డాయి, పొడవబడ్డాయి. అనేకులు దుఃఖంతో, ప్రాయశ్చిత్తంతో, సహోదరులారా, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? మా వల్ల ఘోర పాపమే జరిగింది. మా ప్రభువుని మేము సిలువ వేసుకుని చంపుకున్నాం. మా రక్షకుడిని మేమే త్రోసివేశాం. ఇప్పుడు మాకు దారేది? మాకు పాప క్షమాపణ ఏది? మమ్మల్ని ఎవరు క్షమిస్తారు అని ఏడుస్తూ రోదిస్తూ ముందుకొచ్చారు. మూడు వేల మంది బాప్తీసం పొంది రక్షించబడ్డారు. ఆ తర్వాత మరో అద్భుతమైన సంఘటనలో ఐదు వేల మంది రక్షించబడ్డారు. అలా వేలు వేలకు వేలు ప్రతి దినము బాప్తీసాలు పొందుతూ సంఘంలో చేర్చబడుతున్నారు. దేవుని సంఘం కట్టబడుతుంది. దేవుని సంఘంలో రాజ్యంలో వారసులవడానికి ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇది చూసి విరోధులు సహించలేకపోతున్నారు. మనం ఇలానే ఊరుకుంటే మొత్తం లోకమంతా క్రైస్తవులైపోతారనుకుంటున్నారు. వీరు ప్రజల్ని మార్చేసేలా ఉన్నారు అని పన్నాగాలు పనడం మొదలుపెట్టారు. విజృంభించారు, అనేక హింసలు పెట్టారు, అనేకులను హతమార్చారు. అయినా సరే ఇంకా శిష్యుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అద్భుతాలు విస్తరిస్తూనే ఉన్నాయి. ప్రభు హస్తం వారికి తోడుగానే ఉంటుంది. విరోధుగాను ధర్మశాస్త్ర పక్షాన పోరాడుతూ యేసుక్రీస్తు వారికి విరోధంగా మాట్లాడాడు. పరపక్షమందున్న సౌలు, సౌలు లాంటి శత్రువులు కూడా మారిపోయి క్రీస్తు దాసులైపోయారు. దైవతరమని, దైవశక్తి అని అనేక ప్రజలను భ్రమింపచేసిన భగవాన్ సీమోన్గా పిలువబడుతున్నవాడు కూడా మారిపోయి క్రైస్తవుడైపోయాడు. ప్రజల ఆశ్చర్యానికి అంతులేదు. ఒక క్రీస్తుని చంపేస్తే వేల మంది క్రీస్తులు ఉద్భవించారేంటి అని ఎటు తోచని స్థితిలో ఉండిపోయారు.
అన్యులు కూడా రక్షించబడుతూనే ఉన్నారు. రక్షించబడిన ప్రతి వ్యక్తి గొప్ప సువార్తికుడిగా ప్రజ్వరిల్లి ప్రభువు కాడి మోస్తూ, ప్రభువుని వెంబడిస్తూ ఆత్మల సంపాదకునిగా వర్ధిల్లుతూ ఉన్నారు. అలాంటి శక్తిని పొందుకున్నాక యేసుక్రీస్తు వారి శిష్యులు ఈ అపోస్తులందరూ కూడా ఉపవాస ప్రార్థనలు, తరచుగా ఉపవాస ప్రార్థనలు చేసేవారు. శత్రువుగా ఉండి మారిపోయిన పౌలు లాంటి వాడు కూడా తరచుగా ఉపవాస ప్రార్థనలు చేశాడు. రెండో కొరింథీ ఆరు ఐదు ప్రకారం ప్రయాసలో, నిద్రలో, ఉపవాసాల్లో కూడా నలిగాడు. రెండో కొరింథీ పదకొండు ఇరవై ఏడులో తరచు ఉపవాసాల్లో పాల్గొన్నాడు. బర్నబాతో కలిసి పౌలు ఉపవాసాలు ఉన్నాడు. అపోస్తుల కార్యాలు పద్నాలుగు ఇరవై మూడు ప్రకారం, అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయం రెండు మూడు ప్రకారం ఉపవాస ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపించినట్టు కూడా రాయబడింది. పౌలు, బర్నబా, సీల.